Hello friends, welcome back to Blossom channel. ఈరోజు శ్రావణ సోమవారము లాస్ట్ అండి. ఇది ఈశ్వరుని టెంపుల్. ఇది సోమవారాల్లో ఈశ్వరుని టెంపుల్కి ఎక్కువగా వస్తారు. అది శ్రావణ మాసం. ఇది ఇక్కడ ఈ చెట్టు దగ్గరనే ఈ టెంపుల్ ఉంది, శివాలయం ఉంది. ఇది జాతీయ రహదారి, ఇటు చెన్నై తిరుపతి రహదారి అండి. ఇక్కడ ఎప్పుడూ రద్దీగా ఉంటుంది. మనము శివాలయంలోకి వచ్చామండి. లోపల ఇక్కడ చూడండి ఎన్ని దీపాలు వెలిగించారు. కార్తీక సోమవారాలు, శ్రావణ సోమవారాలు ఇక్కడ చాలా రద్దీగా ఉంటుందండి. ఎన్ని దీపాలు వెలుగుతున్నాయో, కన్నుల పండుగగా ఉంది. ఇది ఉత్సవ విగ్రహాలండి. ఇక్కడ ఇక్కడ దీపాలు వెలిగించారు. చిదంబరేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఎంతో దూరం నుంచి ఇక్కడ భక్తులు వచ్చి దర్శించుకుని వెళ్తారు. మరి ఈ త్రయోదశి, శని త్రయోదశి రోజు ఇంకా ఎక్కువ రద్దీగా ఉంటుందండి. ఇక్కడ చిదంబరేశ్వర స్వామికి అభిషేకము, నందికి అభిషేకము జరుగుతుంది. ఇక్కడ అమ్మవారు చూడండి, శివగామి అమ్మ. ఇక్కడ పూజారులు చాలా బాగా అలంకరిస్తారండి అమ్మవారిని, స్వామివారిని. ఈ త్రయోదశి రోజు భక్తులు ఈ అభిషేకం చూడడానికి ఎంతో దూరం నుంచి కూడా వచ్చి చూస్తుంటారు. శని త్రయోదశి రోజున మనం శివాలయంలో మన కోరిన కోరికలు ప్రదోష సమయంలో కోరిన కోరికలు తీరుతాయని భక్తులు నమ్ముతారు. కాబట్టి ఇక్కడికి ఆ టైంకి అందరూ వచ్చి అభిషేకాన్ని చూస్తారండి. ఈ విధంగా దీపాలు వెలిగిస్తారు. చూడముచ్చటగా ఉందండి దీపాలు చూస్తూ ఉంటే. దీనికి ఎదురుగానే దుర్గమ్మ దేవస్థానం ఉంది. ఇక్కడ ఎప్పుడూ రహదారి చాలా రద్దీగా ఉంటుంది. శుక్రవారం అమ్మవారిని దర్శించుకోవడానికి విపరీతంగా జనాలు వస్తారండి. మాకు దగ్గరగా ఈ టెంపులు, రెండు టెంపుల్స్ ఉన్నాయి కాబట్టి మేమెంతో పుణ్యం చేసుకున్నామండి. ఇక్కడ బాగా వచ్చి దర్శించుకుంటుంటాము. చూడండి.